హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్. కొత్తగా G+1 పెంట్ హౌస్ కింద గ్రూప్ హౌస్లో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది తాడిగడప ఏరియాలో వచ్చిందండి. విజయవాడ తాడిగడప ఏరియాలో బందర్ రోడ్డుకి 2.5 కిలోమీటర్ దూరం. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. చూద్దాం ఇప్పుడు కింద వచ్చేసరికి పోర్షన్ వైజ్గా వచ్చింది. 144 గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది పడమర ఫేసింగ్లో ఉంది. మొత్తం కూడా ఈస్ట్ ఫేస్లో మార్చి కట్టారండి. ఇది రోడ్డు ఇంటి ముందు వచ్చేసరికి 33 అడుగుల సిమెంట్ రోడ్డు అండి. ఇది రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. ఏరియా వచ్చేసరికి తాడిగడప వస్తుందండి, తాడిగడప. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే యాడ్ నెంబర్ అయితే కంపల్సరీ చెప్పండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో చూస్తున్నారుగా, రోడ్డుకి నియర్ బై దగ్గరలో ఉంటుంది. ఇది రేటు 1,70,00,000 అయితే చెప్తున్నారండి. 1,70,00,000. G+2 అండి. ఇది G+2 building construction అయితే జరిగింది. పైన పెంట్ హౌస్ అయితే ఉంటుందండి. ఇప్పుడు పైన మనం చూస్తుంది డబుల్ బెడ్రూమ్ అండి. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ అండి. ఇది చూడొచ్చు. అలాగే ఇది బ్యాంక్ లోన్ కూడా బాగుంటుంది. బ్యాంక్ లోన్ కూడా నేషనల్ వైజ్ బ్యాంకుల్లో లోన్లు అయితే వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది బాగా ఉందండి. ఏరియా కూడా బందర్ రోడ్డుకి 2.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఇది ఉందండి. 2.5 కిలోమీటర్ల దూరంలో మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఇది చూద్దాం. మంచి ప్రైమ్ లొకేషన్లో చుట్టూ ఇళ్ళు కూడా ఉన్నాయండి. ఇది మీకు నచ్చినట్టు పెయింట్స్ కలర్స్ కానీ అవి కానీ కావాలనుకుంటే వేయించుకోవచ్చు. చూశారుగా, రోడ్డుకి చాలా నియర్ బై దగ్గరగా ఉంటుంది. ఎదురు కూడా చాలా హౌసెస్ అయ్యాయి అయితే ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషను. ఇంటి ముందు కూడా పెద్ద రోడ్డు అయితే వస్తుందండి. 33 అడుగుల రోడ్డు అయితే వస్తుంది. ఇది కార్పొరేషన్ లిమిట్లో ఉందండి. కార్పొరేషను ఏరియా వచ్చేసరికి తాడిగడప ఏరియాలో వస్తుంది. ఇది పై ఫ్లోర్లోకి కూడా వెళ్ళి ఇప్పుడు మనం చూద్దాం. ఇది సైడ్ సందు వస్తుందండి. పై ఫ్లోర్లో కూడా వెళ్ళి చూద్దాం. ఇప్పుడు పై ఫ్లోర్లో కూడా ఇది సెకండ్ ఫ్లోర్లో అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ చూసాం, సెకండ్ ఫ్లోర్ చూసాం. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి parking portion, car parking portion వైజ్గా అయితే ఇచ్చారండి. ఇది పైన పూర్తిగా పెంట్ హౌస్ దగ్గరికి వెళ్తున్నామండి మనం. ఇప్పుడు పెంట్ హౌస్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. పెంట్ హౌస్ కూడా మీరు చూడండి. ఒక రూమ్, ఒక అటాచ్డ్ వాష్ రూమ్ కూడా, వాష్ ఏరియా కూడా ఉంటుందండి. ఇది ఒక రూమ్ అయితే సపరేట్గా ఇచ్చారు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. చూద్దాం. కింద వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి డబల్ బెడ్రూమ్, గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి single portion, car parking, second floor వచ్చేసరికి డబల్ బెడ్రూమ్ ఉంటుంది. ఇప్పుడు పెంట్ హౌస్ కూడా మనం చూసాం కనుక ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ అయితే మనం ఇప్పుడు చూద్దామండి. ఇది సెకండ్ ఫ్లోర్ కూడా మీకు మంచి డబల్ బెడ్రూమ్ అయితే పడిందండి. ఇది ఎస్ఎఫ్టీ కూడా చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉందండి. మీకు నచ్చినట్టు కబోర్డ్స్ కానీ కలర్స్ కానీ మెయిన్ ఫినిషింగ్ వర్క్లు అయితే అవ్వాలి. చూద్దాం ఇప్పుడు లోనికి వెళ్ళి. ఇప్పుడు సైడ్ సందు అయితే చూద్దాం. ఇది ఈశాన్యం వైపు సంధి ఇచ్చారండి, ఉత్తరం వైపు. చూడండి, ఇదంతా హాల్ అండి. ఇది హాల్ కూడా చూసారుగా ఎంత స్పేషియస్గా ఉందో. హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా స్పేషియస్గా ఉంటుంది. చూసారుగా, ఈ ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది వచ్చిందండి. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మర్చిపోకుండా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.